Welcome to Konaseema kitchen. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ కాకరకాయ జ్యూస్. దీనికి కావలసిన పదార్థాలు: క్యారెట్, చిన్న కాకరకాయ ముక్క, 2 టమోటాలు. కాకరకాయ, క్యారెట్, టమోటాలను ముక్కలుగా కట్ చేసుకుని జ్యూసర్లో వేసుకుని జ్యూస్ తీసుకోండి. జ్యూసర్ లేకపోతే మిక్సీ జార్లో వేసి జ్యూస్ తీసుకోండి. జ్యూస్ చేసేటప్పుడు కొంచెం వాటర్ కూడా యాడ్ చేయండి. ఇప్పుడు కాకరకాయ జ్యూస్ రెడీ అవ్వింది. ఈ కాకరకాయ జ్యూస్ పరగడుపున తాగాలి. తాగిన తర్వాత ఒక గంట వరకు ఏమీ తినకూడదు. ఇలా వారానికి 2 సార్లు అయినా తీసుకోవచ్చు, లేకపోతే వరుసగా 11 రోజులు అలా తీసుకున్న కొంచెం షుగర్ కంట్రోల్లో ఉంటుందన్నమాట. ఈ కాకరకాయ హెల్త్కి మంచిది, క్యారెట్ మంచిది, టమోటా మంచిది. కనుక అప్పుడప్పుడు ఈ జ్యూస్ తీసుకోవటం వల్ల షుగర్ ఉన్న వాళ్ళు హెల్తీగా ఉంటారు. షుగర్ ఉన్న వాళ్ళు వారానికి ఒకసారి సరే ఈ జ్యూస్ను చేసుకుని తాగండి, హెల్తీగా ఉండండి. కానీ కాకరకాయ ముక్క మాత్రం ఒక చిన్న ముక్కే వేసుకోవాలి, పెద్ద కాకరకాయని మాత్రం వేసుకోకండి, బాగా షుగర్ తగ్గిపోతుంది. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.